సీతాకాంత్ వాళ్ళ అమ్మ Srilatha CI అయితే ఇలాగంటది, నువ్వు మా Seethakanth friend కదా, కాదయ్యా మా అబ్బాయిని అలాగే మా అల్లుడిని బెయిల్ విడిపించు అని అడుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sri Padma talks.
మన ఇద్దరికీ పూర్వపరిచయాలు ఉన్నంత మాత్రాన మీ అబ్బాయికి మీ అల్లుడికి బెయిల్ ఇవ్వటం జరగదమ్మా అంటాడు సిఐ. అప్పుడు శ్రీవల్లి ఎందుకు జరగదు అని అడుగుతుంది. ఈలోపు వెంటనే లాయర్ని అంటది, ఏంటండి మీకు కూడా డైలాగులు ఉన్నాయి, మీరు కూడా మాట్లాడండి, మా ఆయనకి మా అన్నయ్యకి బెయిల్ ఇమ్మని అడగండి అని చెప్పి అంటది శ్రీవల్లి. అప్పుడు లాయర్ గారు ఇలాగంటారు, ఎందుకు ఇవ్వరండి, ఈ ఫ్రాడ్ తోటి ధనాకి సందీప్కి ఏమీ సంబంధం లేదు, అదంతా భద్రం చేయించాడు వాళ్ళతోటి, అయినా భద్రంకి ఈ సందీప్కి ధనకి సంబంధం ఉందని మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా అని అడ్వకేట్ లాయర్ గారు అడుగుతారు. ప్రూఫ్సా అని చెప్పి ఒక డాక్యుమెంట్ తీసి చూపిస్తాడనమాట. అతను వెంచరేస్తున్నాను అని చెప్పి మీ సందీప్ తోటి అలాగే ధనతోటి ఇగో సంతకాలు తీసుకున్నారని చెప్పి డాక్యుమెంట్ చూపిస్తారు. అలాగే ఫ్లాట్లు కొనుక్కునేటప్పుడు డబ్బులు ఇచ్చేటప్పుడు రసీదులు కూడా ధన సందీప్ సంతకాలు పెట్టినవే ఉన్నాయి, ఇదిగో చూడు, ఇంతకన్నా ఇంకేం ఆధారాలు కావాలి అని చెప్పేసి అని అంటాడనమాట. అప్పుడు లాయర్ గారు అంటాడు, ఏమండి ఇది జనాలను మోసం చేసే అంటే ఫ్రాడ్ కేసు అండి ఇది, అందుకని ఇందులో మీ అల్లుడికి మీ సందీప్కి బెయిల్ రావడం కష్టం, సారీ అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు అడ్వకేట్ లాయర్ గారు. ఇంకేం చేయలేక ఇంటికి వచ్చేస్తారు శ్రీవల్లి శ్రీలత. సిరి అక్కడ ఒక చోట కూర్చొని కొంచెం నీళ్లు పోసుకుంది కదా, ప్రెగ్నెంట్ కదా, అందుకని కొంచెం అన్ఈజీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అక్కడికి శ్రీవల్లి శ్రీలత వస్తారు. అప్పుడు అమ్మ అంటది సిరి. వెంటనే ఏమైందమ్మా, ఏంటి అలాగున్నావు, కూర్చో కూర్చో అని చెప్పి కూర్చోబెడుతుంది. ఏంటో నీకు ఏదన్నా మనకి మగదిక్కే లేదు, ఇప్పుడు నీకు ఏవైనా నొప్పులు వస్తే నిన్ను హాస్పిటల్కి ఎలా తీసుకెళ్ళాలి అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు శ్రీలత, ఏయ్ నోర్మి ఏంటి ఆ మాటలు అని చెప్పి నువ్వు కూర్చోమ్మంటుంది. అవును మా ఆయన తన సందీప్ అన్నయ్యని బెయిల్ మీద తీసుకొస్తాను అని అన్నావు కదా, వాళ్ళు ఏరి అని అడుగుతుంది సిరి. వాళ్ళకి బెయిల్ ఇవ్వరంట సిరి అని చెప్తుంది మళ్ళీ శ్రీవల్లి. అంటే అన్నయ్యకి అలాగే మా ఆయనకి బెయిల్ రావాలంటే ఒకే ఒకరి వల్ల వస్తుంది అంటే ఎవరు అంటది శ్రీలత. ఇంకెవరు, సీతన్నయ్య అని అంటది. ఏంటి మాటి మాటికి సీతన్నయ్య సీతన్నయ్య అంటే వాడు ఏమన్నా నా కడుపున పుట్టాడా ఏంటి, నా కడుపున పుట్టలేదు కదా, అలాంటి వాడిని నువ్వు అన్నయ్య అన్నయ్య అంటావేంటి, ఇంకెప్పుడు సీతాకాంత్ అన్నయ్య అని అనకు అని చెప్పేసి సీరియస్ అవుతుంది శ్రీలత. అప్పుడు ఏంటమ్మా అలా మాట్లాడతావేంటి అని అంటే, అవును అలాగే మాట్లాడతాను, వాడు రామలక్ష్మి మాయలో ఉన్నాడు, వాళ్ళ పెళ్ళాము రామలక్ష్మి మాటే వింటున్నాడు, పూర్తిగా మారిపోయాడు, వాళ్ళ కళ్ళ ముందే సందీప్ని ధనాన్ని పోలీసు వాళ్ళు తీసుకెళ్తుంటే ఏం పట్టినట్టున్నాడు, నన్ను దేవత దేవత అని అంటూ ఉంటాడు కదా, మరి నాకు సందీప్ అంటే చాలా ఇష్టం కదా, మరి సందీప్ జైల్లో ఉన్నప్పుడు ఈ పాటికే తీసుకురావాలి కదా, తీసుకురాలేదు, వాడు పూర్తిగా మారిపోయాడు, అదే చెప్తున్నాను కదా, వాళ్ళ పెళ్ళం మాట వింటున్నాడు, అందుకని వాడి వల్ల ఏమి మనకు పని అవ్వదు, అందుకనే నువ్వు వెళ్ళి కానీ కాళ్ళు పట్టుకుని అలాంటి ప్రయత్నం చేయకు అని అంటది అంటే రెచ్చగొడతా ఉంటుంది శ్రీలత సిరిని. అంటే అలా రెచ్చగొడితే సిరి ధన దగ్గరికి అంటే సీతాకాంత దగ్గరికి వెళ్ళి ధనని సందీప్ని విడిపిస్తుంది అనే ఉద్దేశంతో అలా రెచ్చగొడుతూ సీతాకాంత మీద బ్యాడ్ చెప్తూ ఉంటుంది. అప్పుడు సిరి అంటది, అన్నయ్య అలాంటి వాడు కాదమ్మా, నేను వెళ్ళి అడిగితే నా కోసం ఏదైనా చేస్తాడు, నేను వెళ్ళి నువ్వు అన్నయ్య కోసం తప్పు చెప్తున్నావు, అన్నయ్య అలాంటి వాడు కాదు, ఎవరికైనా సాయం చేస్తాడు, అందుకని నేను వెళ్ళి అడిగితే నా మాట కాదండు అని చెప్పేసి అక్కడి నుండి బయలుదేరుతుంది. ఈలోపు శ్రీవల్లి అంటదనమాట, ఏంటత్తయ్య గారు అంతలా మాట్లాడేశారు అని అంటే, ఏమీ లేదే, అలా రెచ్చగొడితే అప్పుడు సీతాకాంత దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆయన్ని వాళ్ళ అన్నయ్యని తనే విడిపిస్తుంది, మన వల్ల కాదు కదా, అందుకే అలా రెచ్చగొట్టాను సిరిని అని చెప్తా ఉంటుంది శ్రీలత. కట్ చేస్తే సీతాకాంత్ తలదూకుంటూ ఉంటాడు, ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాడు. మాట్లాడుకుంటూ శాండీ ఫోన్ చేస్తుంది, అన్నయ్య మనకి నాకు మంచి పేరు వచ్చేసింది మీ వల్ల, మీకు కూడా మంచి పేరు వచ్చింది అన్నయ్య అని చెప్తూ ఉంటుంది. ఈ లోపు సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది, సాడ్గా ఉంటుంది అనమాట, కొంచెం టెన్షన్ తోటి. ఈ లోపు వచ్చి, రామలక్ష్మి వింటున్నావా, మన పేరు మారుమ్రోగిపోతుందంట, ఎందుకంటే శాండీకి కూడా బాగా వ్యూయర్స్ పెరిగిపోయారంట యూట్యూబ్లో, అందుకనే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి టీ పట్టుకుని చెరో గ్లాసులో టీ పోసుకుని వచ్చి టీ తాగు అని చెప్పేసి అంటాడు. వెంటనే అదొక ముఖాభావంగా ఉంటుంది. ఏంటి అలా ఉన్నావేంటి, నేను ఇంత సంతోషమైన వార్త చెప్తుంటే నువ్వు ఎందుకు అలా డల్గా ఉన్నావని చెప్పి టీలు అక్కడ పెట్టి రామలక్ష్మి పక్కన కూర్చుంటాడు. అంటే ఏమీ లేదండి, అంటే రాత్రి నాకు కల వచ్చింది అని చెప్దామన్నప్పటికీ వద్దులే, నా కల గురించి చెప్తే సీతాకాంత్ గారు టెన్షన్ పడతారు, అందుకని ఆ కల గురించి చెప్పకూడదు అని అనుకుంటుంది రామలక్ష్మి. ఈలోపు సీతాకాంత్ అంటాడు, ఏంటి ఎందుకు బాధపడుతున్నావు చెప్పు నాకు, నువ్వు నేను ఒకటే రామలక్ష్మి, అందుకే నువ్వు నేను వేరు వేరు కాదు కదా, అందుకనే నువ్వు నాకు ఎందుకు టెన్షన్ పడుతున్నావో చెప్పు అని అంటాడు. అంటే ఆ మాట అన్నప్పటికీ వెంటనే కాదండి, నాకు ఇలాగ రాత్రి కల వచ్చింది, మీకు అందులో ఇలా జరిగిందని చెప్తూ ఉంటుంది అనమాట. అంటే నిన్న కల వచ్చింది కదా, సీతాకాంత్ని పొడవడానికి రావడం, అంటే రామలక్ష్మి పొడవాలని చూసినప్పుడు సీతాకాంత్ అడ్డు రావటం, సీతాకాంత్ని పొడవటం, ఇవన్నీ చెప్పుద్ది అనమాట. అప్పుడు ఒకంత కొంచెం టెన్షన్ పడతాడనమాట. అందుకనే మీకు ఏం కాకూడదండి అని చెప్పేసి తన్ని సీతాకాంత్ని పట్టేసుకుంటుంది అనమాట రామలక్ష్మి. ఈలోపు సీతాకాంత్ పూర్వం అవన్నీ ఆలోచించుకుంటూ ఉంటాడు. అంటే రామలక్ష్మి డ్రైవ్ చేస్తున్నప్పుడు ఒక చెట్టుని గుద్దేసినట్టు, చెట్టు గుద్దినట్టు, అలాగే ఒక స్వామీజీ మీరు అమావాస్యలో అమ్మవారికి పూజ చెయ్యాలి, మీకు గండం లేకుండా ఉండాలి అని అంటే ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటాడు. అనుకున్నప్పుడు రామలక్ష్మికి ప్రమాదం ఉందన్నమాట, ఈ రామలక్ష్మికి ప్రమాదం జరగకుండా, నా రామలక్ష్మికి ప్రమాదం జరగకుండా నేను కాపాడుకోవాలి అని అనుకుంటుంటాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే ఇలా పట్టేసుకుంటుంది కదా, ఇలా విదిలించుకుని అంటూ ఉంటాడు అనమాట, నువ్వేమీ టెన్షన్ పడకు రామలక్ష్మి, కలలు అలాగే వస్తూ ఉంటాయి, ఆ కలలు నువ్వు నమ్మకు, ఎందుకు అని అంటే ఆ కళ్ళలో కలలో జరిగిన అన్ని నిజాలు అయిపోతే అందరూ పనులు మానేసి కలలు కంటా ఉంటారు. దానికి ఏమి టెన్షన్ పడక రామలక్ష్మి, నేనున్నాను కదా అని చెప్పేసి అంటది. సరే మనం డ్యూటీకి వెళ్దాం రా అని చెప్పి కోట్లు అంటే ఆటో నడుపుకుంటే కోట్లు ఉంటాయి కదా, ఆ కోట్లు తీసుకొచ్చేస్తాడు. సరే అని చెప్పి అప్పుడు ఇద్దరు బయలుదేరుతారు. అప్పుడు నడుస్తున్నప్పుడు రామలక్ష్మి అనుకుంటుంది, ఏం కాకూడదు సీతాకాంత్ గారికి, నేను ఎలాగైనా రక్షించుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే అక్కడ స్వామీజీ పూజ మామూలుగా ధ్యానంలో ఉంటారు ఒక చెట్టు దగ్గర, ఒక గుడిలో. వెంటనే రామలక్ష్మి స్వామీజీని కలుద్దామని చెప్పి స్వామీజీ దగ్గరికి వస్తుంది. ఆటోలోంచి కాలు ఇలా బయట పడుతుందంతే స్వామీజీకి అర్థమైపోతుంది అనమాట రామలక్ష్మి వచ్చిందని. అప్పుడు కళ్ళు ధ్యానం చేసిన ఆయన కళ్ళు తెరుస్తాడు. అప్పుడు రామలక్ష్మి వచ్చి నమస్కారం గురూజీ గారు, నమస్కారం స్వామీజీ గారు అంటది. ఏంటమ్మా ఇలా వచ్చావేంటి రామలక్ష్మి, నువ్వు రాత్రి వచ్చిన కలల గురించి కలత చెందుతున్నావా? అలాగ కలత చెందకు తల్లి అని చెప్తాడు. అదేంటి స్వామీజీ, నాకు రాత్రి కల వచ్చినట్టు మీకెలా తెలిసింది స్వామీజీ అని అడుగుతుంది రామలక్ష్మి. అంటే మీది ఈ జన్మ బంధం కాదమ్మా, సీతాకాంతది నీదిని జన్మ జన్మల బంధం. అందుకనే ప్రతి జన్మలోని మీరిద్దరూ ఎప్పుడూ సంతోషంగా కలిసి ఉండలేదు. మీకు ఎవరో ఒకరు మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. లాస్ట్ జన్మలో ముందు సీతాకాంత్ చనిపోయాడు. అలాగే ఈ జన్మలో కూడా సీతాకాంత్కి మరణించే ప్రమాదం పొంచి ఉందమ్మా అని చెప్తాడు స్వామీజీ. వెంటనే టెన్షన్ పడిపోయి స్వామీజీ అలా అనొద్దు స్వామీజీ, నా ప్రాణం అడ్డేసైనా కానీ నేను నా భర్తని కాపాడుకుంటాను, నా భర్తని నేను మరణించనివ్వను, ఎందుకంటే నా భర్త లేకపోతే నా జీవితం వృధా అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. తల్లి, నువ్వు నీ భర్తని రక్షించుకోవాలనే సంకల్పం చాలా గొప్పది, కానీ విధిరాతను తలరాతను ఎవ్వరూ తప్పించలేరు తల్లి అంటే స్వామీజీ ఏంటండి ఏం చెయ్యాలి చెప్పండి, అవసరమైతే నా ప్రాణం ఇవ్వడానికి నా ప్రాణము ఇస్తాను, సీతాకాంత్ గారు బతుకుతాను అని అంటే, నా భర్త బతకాలి అంటే నా ప్రాణాన్ని కూడా ఇస్తాను, అందుకనే చెప్పండి ఇప్పుడు నాకు ఏదైనా పరిష్కారం చెప్పండి స్వామీజీ అని అంటే, అమ్మ మానవ ప్రయత్నం అయితే ఫలించదు, కానీ దైవ ప్రయత్నం ఉంటుంది. కానీ నేను తొందరలోనే నీకు నేను ఏం చెయ్యాలో చెప్తాను. కానీ ఒకటమ్మ, సీతాకాంత్కి అయిన వారి వల్లే అతనికి సమస్యలు వస్తాయి, అలాగే మరణం కూడా సంభవించబోతా ఉంది. అందుకని మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అయిన వాళ్ళు నమ్ముతాడు సీతాకాంత్, అలాగే వాళ్ళకి సహాయం కూడా చేస్తాడు. ఆ సహాయం చేసే వాళ్ళ వల్లే నీ భర్తకి ప్రమాదం ఉంది. అందుకని నువ్వు నీ భర్త క్షేమంగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి తల్లి అని చెప్తాడు. నేను ఏం చెయ్యాలి, నీ భర్తను రక్షించుకోవడానికి ఏమి చెయ్యాలో అవన్నీ కూడా నేను నీకు తర్వాత చెప్తాను అని స్వామీజీ చెప్తాడు. అలాగా నమస్కారం పెట్టి ఉండిపోతుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్.